అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్షు అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక ల్యాబోరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబరేటరీ కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగి ఉంటే నిర్మాణం జరిగింది ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల అవసరం లేదు అధ్యక్ష నాలుగు ఐదు నెలల్లో శిక్ష పడి నేరు సన్న ఈ రోజు జైలు శిక్ష ఇచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని అలా దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అన్న ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడున్నాయి మంత్రి గారు గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం

ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద

పెద్ద వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా స్టాండ్ అయి ఉన్నాం ఏర్పాటు చేసి గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచుంటామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకున్నాం అధ్యక్ష దానికి మేము స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసినారు అధ్యక్ష నేను చెప్పిన దాంట్లో ఏ తప్పుడు అర్థం చెప్పండి అధ్యక్ష కదా నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు అడగండి కూర్చోండి కూర్చొని కూర్చోండి కూర్చోండి కూర్చోండి